R O R చట్టంలో మార్పులు తెచ్చి భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గత ప్రభుత్వ అవగాహన రాహిత్యం వల్లే రాష్ట్రంలో రైతులకు ఈ దుస్థితి ఏర్పడిందని గుర్తు చేశారు. హైదరాబాద్ బేగంపేటలోని ఓ హోటల్లో టెస్రా ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన రెవెన్యూ చట్టం ముసాయిదా అనే చర్చా వేదిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కొత్త రెవెన్యూ చట్టం ముసాయిదాపై తాజా, మాజీ రెవెన్యూ అధికారులతో చర్చించారు. వారి సలహాలు, సూచనలు స్వీకరించారు. అందరి అభిప్రాయాలకు అనుగుణంగానే చట్ట రూపకల్పన ఉంటుందని స్పష్టం చేశారు.
ఈ సబ్ కమిటీ వేసి సబ్ కమిటీలతోనే కాలయాపన చేయాలని చూస్తున్నారు అనేది ఒక ప్రధాన ప్రతిపక్షం యొక్క ఆరోపణ. నిజంగా కాలయాపన చేయాలి అని అంటే సబ్ కమిటీ కూడా వేయాల్సిన అవసరం లేదు. గళ్ళు నింపటం అనేది ముఖ్యం కాదు, నింపిన గడి ప్రాపర్గా నింపాలి అన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. రెవెన్యూ వ్యవస్థని మరింత బలోపేతం చేసే దాంట్లో, రెవెన్యూ వ్యవస్థని గౌరవించుకునే దాంట్లో, రెవెన్యూ వ్యవస్థని కంటికి రెప్పలా కాపాడే దాంట్లో ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది. చట్టం తయారు చేస్తాం, ఆర్ఓఆర్లో ఉన్న తప్పుల్ని తడకల్ని సవరిస్తాం, మళ్లీ రెవెన్యూ కోర్టులు ఓపెన్ చేస్తాం. గ్రామ స్థాయిలో తప్పకుండా ప్రతి రెవెన్యూ గ్రామంలో గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పెడతాం. వీటి అన్నిటితో పాటు మీలో, నాలో, మన అందరిలో దీన్ని అమలు పరిచే దాంట్లో చిత్తశుద్ధితో మనం పనిచేయాలి.